ప్రభువు నామమున మీ అందరికీ నా వందనాలు తెలియచేసుకుంటున్నానండి. అందరూ బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూసినట్లయితే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని మనవండి. మీరు చేసుకున్న సబ్స్క్రైబ్ అనేది నాకు ఎంతో మేలు చేకూరుతుందండి. మనము ఇవాళ దానియేలు గ్రంథము 12వ అధ్యాయము 3వ వచనం చూసుకుందామండి. బుద్ధిమంతులైతే ఆకాశ మండలంలోని జ్యోతులను పోలిన వారై ప్రకాశించెదరు. నీతి మార్గం అనుసరించి నడుచుకున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు నక్షత్రముల వలె నిరంతరమును ప్రకాశించెదరు. ఇక్కడ దేవుడు మనల్ని మన గురించి చెప్తున్నాడండి. అంటే మనల్ని దేవుడు జ్యోతులుగా పోలుస్తున్నారు. అలాగే నీతి మార్గం అనుసరించి నడుచుకున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు నక్షత్రముల వలె నిరంతరమును ప్రకాశించెదరు. మనము క్రీస్తుని కలిగిన మనము ఎవరైతే దేవుని వైపు నడిపిస్తామో, ఆయన వైపు త్రిప్పుతామో వారిని నక్షత్రంలో నిరంతరము నిలిచేదిలాగా ఉంచుతానని చెప్తున్నారండి. ఇక్కడ బుద్ధిమంతులైతే ఆకాశ మండలంలోని జ్యోతులను పోలిన వారై ప్రకాశించెదరు. మనము దేవుని యందు బుద్ధి జ్ఞానములు కలిగి జీవించాలండి. క్రీస్తుని కలిగిన మనము కూడా ఏ రీతిగా జీవించాలనేది ప్రభు యొక్క కోరికండి. ప్రతి మనిషి క్రిస్మస్ సమయంలో స్టార్స్ని పెడుతూ ఉంటాడు. స్టార్స్ని ఇంటి పక్కన, ఇంటి పైన, అలాగే చర్చెస్ దగ్గర చాలా చోట్ల మనము డిసెంబర్ 25న అలాగే 25th కన్నా ముందే స్టార్స్ని పెడుతూ ఉంటారండి. పెట్టి ఆ జనవరి 1 వరకు ఉంచుతారు ఆ యొక్క స్టార్స్ అనేవి. దేవుడు మనల్ని అలా సంవత్సరానికి ఒకసారిలాగా పెట్టలేదండి. అనేక మంది ప్రజలు ఇలాగే స్టార్స్ని పెట్టుకుంటూ వాళ్ళు చాలా ఆనందపడుతూ ఉంటారండి. కానీ దేవుడైతే మనల్ని నిరంతరము ప్రకాశించే వారి నక్షత్రాల వలె మనల్ని ఉంచాడండి. అలా ఉంచుతానని చెప్తున్నాడు. ఎప్పుడు నీతి మార్గం అనుసరించి నడుచుకున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారిని మాత్రమే నిరంతరం నిలిచేవారిగా జ్యోతుల వలె ఉంచుతానంటారండి. అలాగే బుద్ధిమంతులైన ఆకాశ మండలంలోని జ్యోతులను పోలిన వారే ఉంటారని కూడా చెప్తున్నారండి. మనల్ని ఇక్కడ దేవుడు జ్యోతుల వలె పోల్చి అనేకుల్ని వాళ్ళందరినీ నిరంతరం ప్రకాశించేవారుగా చేస్తారా అని చెప్తున్నారు. మనం ఇక్కడ జ్యోతుల వలె ఉండాలి, అలాగే నిరంతరము నిలిచి ఉండాలి దేవుని సన్నిధిలో. ఆయన వైపుకి అనేక మంది త్రిప్పాలండి. అది దేవుని యొక్క ఆశ అండి. అంతేగాని సంవత్సరానికి ఒకసారి క్రిస్మస్ వచ్చిందని స్టార్ పెట్టడము, అలాగే జనవరి 1 వచ్చిందని స్టార్ పెట్టడము ఇలా చేయకూడదండి. ప్రతి ఒక్కరము ఆయన సన్నిధిలో జ్యోతుల వలె ఉండాలండి. మన నిరంతరము ఆయన సన్నిధిలో ప్రకాశించాలండి. ఇది దేవుని కోరిక ఉన్నదండి. మనము దేవుని సన్నిధిలో ప్రకాశించే వారిగా ఉండాలనేది నా కోరిక అండి. అందరికీ వందనాలు. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. Thank you.